హాయ్ ఫ్రెండ్స్, ప్రభాస్ సిరీస్ అనుకున్న దానికంటే ముందేనట. ఆ వివరాలంటూ ఇప్పుడు చూద్దాం. ప్రభాస్, దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కాంబోలో రూపొందబోయే మూవీ స్పిరిట్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ప్రభాస్ అభిమానులే కాదు, సగటు సినీ ప్రేక్షకుడు కూడా ఎదురు చూస్తున్నాడు. ముఖ్యంగా యానిమల్ మూవీలో రణ్బీర్ కపూర్ లాంటి హీరోతోనే ఆ రేంజ్లో మతిపోగొట్టిన సందీప్ ఇక మాస్ ఐకాన్ని ఎలా ప్రజెంట్ చేస్తాడని ఎగ్జైట్మెంట్తో ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. దానికి తగ్గట్లుగానే పవర్ఫుల్ స్క్రీన్ ప్లేతో సిద్ధమవుతుంది. పోలీస్ ఇలా కూడా ఉంటాడా అనే క్యారెక్టర్తో డిజైన్ చేశాడట ప్రభాస్ని. వైలెన్స్ మోత ఎక్కువగానే ఉంటుందని మళ్ళీ చెప్పాలా? కానీ ప్రభాస్కి కమిట్మెంట్లు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి స్పిరిట్ ఆలస్యం అవుతుందేమోనని అనుమానాలకు చెక్కు పెడుతూ సందీప్ రెడ్డి వంగ ఈ అక్టోబర్లోనే షూటింగ్ మొదలు పెడుతున్నాడట. ఇటీవలే చెన్నైలో జరిగిన ఓ ఈవెంట్లో క్లారిటీ ఇచ్చాడట. అయితే జూన్ తర్వాత కల్కి ఏడీతో డార్లింగ్కి పనుండదు. వెంటనే the Raja Saab సెట్లోకి అడుగు పెడతాడు. సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పరంకు ప్రశాంత్ వర్మ ఇంకాస్త సమయం ఎక్కువ అడగటంతో దాని స్థానంలో స్పిరిట్ని సెట్ పైకి తీసుకెళ్తారని ఇన్సైడ్ టాక్. ప్రకటన ఇవ్వకముందే పరిస్థితులను బేరీజ్ వేసుకుంటున్నారు. అదే జరిగితే అనుకున్న దానికంటే ముందే స్పిరిట్ 2 2025లో చూసే అవకాశాన్ని కొట్టిపారేయలేం. అనురాగపూడితో చేయాల్సిన మూవీ ఇంకా స్క్రిప్ట్ వరకు పూర్తి కాలేదు కాబట్టి షూటింగ్కి టైం పట్టేలా ఉంది. 2024 డిసెంబర్ కల్లా the Raja Saab గుమ్మడికాయ కొట్టేస్తుంది. స్పిరిట్ కనీసం 25% పూర్తయ్యేలా చూసుకుంటే, ఒకవేళ కల్కి రెండు భాగాలు ఉంటే ఇక్కడ చెప్పిన లైనప్లో మార్పులు చోటు చేసుకుంటాయి. సీక్వెల్ గురించి మైత్రి మేకర్స్ గుట్టుగా మెయింటైన్ చేస్తుంది. సో ప్రభాస్ సినిమాల లైనప్ వరుసగా ఖచ్చితంగా చెప్పలేం. ప్రశాంత్ వర్మ సలార్ని ఏమాత్రం ఆలస్యం చేసినా స్పిరిట్తో సందీప్ వంగ రెడీ అవుతాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.